హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. Pencil beans డెబ్బై ఐదు రూపాయలు, seventy five rupees. Ring beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై ఎనిమిది రూపాయలు, ఫిఫ్టీ ఎయిట్ రూపీస్. మిర్చి ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. బీరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. సొరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. పాలే వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్. ఉజాల వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, eighteen K G bag two fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట డెబ్బై రూపాయలు, thirty five K G bag one seventy rupees. నాటి కొత్తిమీర కట్ట తొమ్మిది రూపాయలు, నైన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్.